విరాజిమ్మగా. హల్లెలూయా.
ప్రార్థన, ఆరాధన సమర్పించు.
సరే. మహాపరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడైన తండ్రి, సర్వశక్తివంతుడైన ప్రభువా, గడిచిన కాలమంతా మమ్మల్ని మా కుటుంబాలను కాచి కాపాడి దయ చూపించి నీ రక్షణాకరమైన రెక్కల చాటున మాకు ఆశ్రయం కల్పించి సజీవులుగా మమ్మల్ని ఉంచి ప్రభా మరొక నూతన దినాన్ని మాకు ప్రసాదించేందుకు నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. ప్రభా, ఈరోజు ఎలాగుంటుందో మాకైతే తెలియదు తండ్రి. మేము మా కుటుంబాలు నీ దయ పొంది బ్రతికేలాగాన అనుగ్రహించి ఆశీర్వదించండి. సులువుగా చిక్కుబడే ప్రతి పాపం నుంచి మమ్మల్ని తప్పించి దేవా, అన్ని వేళలా మీరు మాకు తోడుగా ఉన్న ధైర్యాన్ని ఇచ్చి ధైర్య సాహసాలతో మేము మమ్మల్ని నింపబడి దేవుని మార్గంలోనే మేము నడుచుకునేలాగా సహాయం చేయండి. దేవా, నేను జ్ఞాపకం చేసుకున్నట్టుకు, నేను ఆరాధించుకున్నట్టుకు, నేను ప్రార్థించుకున్నట్టుకు మాకిచ్చిన ఈ సమయాన్ని బట్టి స్తోత్రం నాయన. ఇక్కడ చేరి వచ్చిన ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కుటుంబంలో నీ ప్రత్యక్షత ఉంచమని మిమ్మల్ని వేడుకొంచున్నాను దేవా. అలానే తండ్రి, ఇప్పుడు వినబోతున్న వాక్యంలో మీరు మాకు తోడుగా ఉండి దైవజనుడు విత్తుచున్న వాక్యాన్ని మా అందరి హృదయాల్లో ఫలించేలాగున ఆశీర్వదించండి. విన్న వాక్యాన్ని అర్థం చేసుకుని గ్రహించుకొని వాక్యాన్ని మా హృదయంలో పదిలపరుచుకొని వాక్యానుసారమైన జీవితం జీవించేలాగున కృప చూపించమని మిమ్మల్ని వేడుకొంచున్నాను. దేవా, మేము చేసే ప్రతి పనిలో తండ్రి వాక్యంని ఆధారం చేసుకొని వాక్యంతో పాటు ముందుకు వెళ్ళేలాగున సహాయం చేసి కాపాడమని మిమ్మల్ని వేడుకుంటున్నాను తండ్రి. ప్రభా, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి మీ మెండైన దీవెనలు, మీ మెండైన ఆశీర్వాదాలు మా అందరి మీద కుమ్మరించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అతి వినయంగా బతిమాలి వేడుకొంచు తండ్రి. ఆమేన్.
ఆమేన్. దేవునికి స్తోత్రం. తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత మహిమ ప్రభావములు కృతజ్ఞతాపూర్వకంగా మన వలన సంఘము ద్వారా సదాకాలము కలుగును గాక. ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి ఎందును మా ఎందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములను మా రుణములను క్షమించుము. మమ్మును శోధనల్లోకి తేక దుష్టుడి నుండి లేక కీడు నుండి మమ్మను తప్పించుము, రక్షించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. యెహెజ్కేలు గ్రంథము 47వ అధ్యాయము 12వ వచనం. నదీ తీరమున ఇరుపక్కల ఆహారమిచ్చు సకల జాతి వృక్షములు పెరుగును. వాటి ఆకులు వాడిపోవు, వాటి కాయలు ఎప్పటికీ రాలవు. ఈ నది నీరు పరిశుద్ధ స్థలములో నుండి పారుచున్నది కనుక ఆ చెట్లు నెల నెలకు కాయలు కాయును. వాటి పండ్లు ఆహారమునకు, వాటి ఆకులు ఔషధమునకును వినియోగించును. మరి ఈ నది నీరు పరిశుద్ధ స్థలములో నుండి పారుచున్నది కనుక దేవుని కృపను బట్టి దేవుని సన్నిధిలో నుండి మనకు అనుగ్రహించబడుతున్న వాక్యము వలన మరి సకల జాతిలో నుండి ప్రతి ఒక్కరిని దేవుడు సేవకులుగా లేవనెత్తగలడు. ఈరోజు ఆ పరిస్థితి మనము చూడొచ్చు. ఫలానా కులము అని లేదు, ఫలానా మతము అని లేదు, ఫలానా భాష, రంగు అతీతముగా ప్రతి ఒక్కరిలో నుండి దేవుని సేవకులు లేవనెత్తబడుతూ ఉన్నారు. అవునా? ఎందుకు అంటే అందరి యొద్దకి దేవుని యొక్క పరిశుద్ధమైన వాక్యము ప్రవహిస్తూ ఉంది. ఎప్పుడైతే ఈ వాక్యానికి ఆటంకం లేకుండా ప్రవహిస్తూ ఉంటుందో ఖచ్చితంగా దేవుని కృపను బట్టి అందరిలో నుండి దేవుడు సేవకులను లేవనెత్తుతాడు. మరి ఈ సేవకులు నెల నెల ఫలించే వారిగా ఉంటారు. అంటే ప్రతి నెల వాళ్ళలో నుండి ఫలము కోసుకోవచ్చు.
నార్మల్గా మతపరమైన సేవకులు సంఘంలో నుండి దశమ భాగము కోసుకోవడానికి ఆలోచన కలిగి ఉంటారు. అవునా? ఆ దశమ భాగం కోసుకుంటే చాలు, అదే మాకు వచ్చే ఫలము అని చాలా మంది సేవకులు నమ్ముతారు. దేవుని వాక్యం సెలవిస్తుంది మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయంలో, ఆత్మ సంబంధమైన విత్తనాలు విత్తి శరీర సంబంధమైన ఫలములు కోసుకొనుట గొప్ప కార్యమా? ఖచ్చితంగా కాదు. పౌలు భక్తుడు ఎందుకు ఆ ఉద్దేశంతో మాట్లాడినాడు అంటే, మేము ఫలించాల్సిన వారమై ఉన్నాము, శరీర సంబంధమైన ఫలములు కోసుకొని వారము కాదు అని. అంటే దశం భాగాల కోసమో, జీతం కోసమో, కానుకల కోసమో, వస్త్రాల కోసమో, వస్తువుల కోసమో సేవ కాదు. మేము ఫలించాల, దేవుని సేవకులు ఫలించాల. వాళ్ళలో దేవుని ఆత్మఫలము అనేకులకు ఉపయోగకరంగా ఉండాలా, ఆహారముగా ఉండాలా, బోధిస్తున్న వాక్యములో ఫలించాలా. దేవుని కృపను బట్టి దేవుని సేవకులను అటువంటి వారిగా దేవుడు తయారు చేస్తున్నాడు. మరి ఆత్మ సంబంధమైన ఫలము ప్రతి నెల, కేవలము క్రిస్మస్ పండగ డిసెంబర్ నెల, లేదంటే ఏప్రిల్ నెలలో గుడ్ ఫ్రైడే వస్తుంది, అప్పుడు మాత్రమే మేము ఫలిస్తాము అన్నట్లుగా సేవకులు ఉండరు. అవునా? దేవుని కృపను బట్టి ప్రతి నెల దేవుని యందు ఫలించేవారిగా, అనేకులకు ఆహారమును పంచిపెట్టేవారిగా, అనేకుల ఆత్మీయ జీవితాన్ని స్వస్థపరిచేవారిగా ఉంటారు. దీనికంతటికి కారణము ఈ నది నీరు పరిశుద్ధ స్థలములో నుండి పారుచున్నది గనుక. దేవుని పరిశుద్ధ స్థలములో నుండి పారుచున్నది గనుక ఆ చెట్లు నెల నెలకు కాయలు కాయును, వాటి పండ్లు ఆహారమునకు, వాటి ఆకులు ఔషధమునకును వినియోగించును. ఇక్కడ మనము అబ్జర్వ్ చేసినట్లయితే ప్రకటన గ్రంథంలో 22వ అధ్యాయం అంటే చివరి దినాల్లో చివరిగా జరగబోయేటువంటి సంగతులను దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 1వ వచనము, మరియు స్ఫటికము వలె మెరియునట్టి జీవజలముల నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనము నొద్ద నుండి.
ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షముండెను. అది నెల నెలకు ఫలించుచు 12 కాపులు కాయును. ఆ వృక్షం యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకై వినియోగించును. మరి మనం చదువుతున్న యెహెజ్కేలు 47 అధ్యాయము ప్రవచనము మరి ప్రకటన గ్రంథములో నెరవేర్పు మనం చూడొచ్చు. దేవుని కృపను బట్టి అంత్య దినాల్లో ఇది జరుగుతది. మరి ఇక్కడ దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది, అక్కడ పరిశుద్ధమైన స్థలములో నుండి ప్రవహిస్తుంది అన్నప్పుడు దేవుని సింహాసనమునొద్ద నుండి, దేవుని సింహాసనమునొద్ద నుండి వాక్యము ప్రవహించాల. దేవుని ఆలోచనలో నుండి వాక్యం రావాల. దేవుని ప్రణాళిక ప్రకారం వాక్యం రావాల. 14వ వచనం చూస్తే, ఇదే అధ్యాయంలో 14వ వచనం చూస్తే, ఆ జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణంలోనికి ప్రవేశించునట్లు తమ వస్త్రములను ఉదుకుకొను వారు ధన్యులు. హల్లెలూయా. మరి దేవుని కృపను బట్టి జీవవృక్షమునకు దేవుడు మనకు హక్కిచ్చినాడు. నది ఇరువైపులా జీవవృక్షాలున్నాయి. నెల నెల కాపులుగా పంట పండుతాయి. వాటి ఆకులు స్వస్థతకు వాడతారు. మరి ఆ జీవవృక్షం యొద్దకు ఎవరు వెళ్ళొచ్చు అంటే తమ వస్త్రములను ఉతుకుకొనువారు. వాక్యము ద్వారా, దేవుని యొక్క రక్తము ద్వారా తమ వస్త్రములను ఉతుక్కుని వారు ఆ పట్టణంలోకి గుమ్మముల గుండా, గుమ్మము అన్నప్పుడు దేవుని కృపను బట్టి మరి డోర్, గేట్స్. సో జీవవృక్షమునకు హక్కు దేవుడు మనకు మళ్ళా తిరిగి ఇస్తున్నాడు. ఈ జీవవృక్షము యొద్దకు వెళ్లకుండా ఆదాము అవ్వమ్మ గేటు బయటికి తోసివేయబడినారు. అవునా? వాళ్ళు వెళ్ళగొట్టబడినారు ఏదెను తోటలో నుండి. మరి అదే గేటు ద్వారా, అదే గుమ్మము ద్వారా దేవుడు మనకు అనుమతిస్తున్నాడు. వచ్చి జీవవృక్షం యొక్క ఫలములను తినండి, జీవవృక్షం యొక్క ఆకుల ద్వారా మీ ఆత్మీయ జీవితాన్ని స్వస్థపరచుకోండి అని.
దేవుడు మనకు హక్కిస్తున్నాడు. ఎవరైతే ఆయన నామమున విశ్వాసం ఉంచుదురో వారు దేవుని పిల్లలకుటకు అధికారం పొందుకున్నారు. మరి యేసుక్రీస్తు నామమును విశ్వసిస్తున్న వాళ్ళు, యేసుక్రీస్తు నందు ఆధారపడే వాళ్ళు, యేసుక్రీస్తు రక్తములో వాక్యములో తమ వస్త్రములను ఉదుక్కుని వారు జీవవృక్షమునకు హక్కు కలిగిన వాళ్ళు. వాళ్ళు మాత్రమే జీవవృక్షం యొద్దకు రాగలరు, ఆ పంట తినగలరు. మరి దేవుడు అనుమతిస్తే గాని మీరు నా యొద్దకు రాలేరు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ జీవవృక్షము మరి ఉంది, అందరికీ హక్కు ఉందా అంటే లేదు. ఎవరైతే ఆయన నామమున, ఆయన వాక్యమున, ఆయన రక్తమున కడగబడతారో వాళ్ళకు మాత్రమే హక్కుంది. వాళ్ళు మాత్రమే ఆ పండ్లను, ఆ ఆకులను తమ జీవితాల్లో వినియోగించుకోగలరు. ఇంకెవరికి హక్కు లేదు. మరి ఇదే అధ్యాయంలో మనం చూస్తే 18వ వచనము, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విను ప్రతివానికి నేను సాక్ష్యం ఇచ్చినది ఏమనగా, ఎవడైనను వీటితో మరి ఏదైనను కలిపిన ఎడల ఈ గ్రంథములో రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలగజేయును. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ ప్రవచన వాక్యాలు ముఖ్యంగా దేవుని యొక్క సింహాసనం యొద్ద నుండి ప్రవహిస్తున్నటువంటి వాక్యము. ఈ ప్రవచన వాక్యము పరిశుద్ధంగా ఉండాలి. అంటే మనుషులు వాటికి తమ సొంత ఆలోచనలను కలపకూడదు, తమ అవసరాలను కలపకూడదు, తమ కోరికలను కలపకూడదు, ఏది కలపకూడదు, కల్పనా కథలు కలపకూడదు. దేవుని యొక్క ప్రవచన వాక్యానికి, దేవుని సింహాసనము వద్ద నుండి పరిశుద్ధముగా ప్రవహిస్తున్న వాక్యానికి మనుషులు ఏదీ కలపకూడదు. ఒకవేళ కలిపితే అనేకమైన శ్రమలు ఆ కలిపే వ్యక్తికి వస్తాయి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు కలపకూడదు? ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమున్న వాక్యములలో ఏదైనను తీసివేసిన ఎడల దేవుడు ఈ గ్రంథములో రాయబడిన జీవవృక్షములోను పరిశుద్ధ పట్టణములోను వానికి పాలు లేకుండా చేయును.
ఇక్కడ రెండు విషయాలు దేవుడు చూపిస్తున్నాడు, మనందరికీ తెలియజేసినాడు. ఎవరైతే యేసుక్రీస్తు నామమున, వాక్యమున, రక్తమున తమ బట్టలు ఉతుక్కుంటారో వాళ్ళు జీవవృక్షానికి హక్కు కలిగిన వాళ్ళు. గేట్లు తెరవబడతాయి వాళ్ళకు. ఏ గేట్లు అయితే మూసేసినాడో దేవుడు ఆదాము అవ్వమ్మ కాలంలో ఆ గేట్లు తెరవబడినాయి. లోపలికి వెళ్ళి సంతోషంగా జీవవృక్ష ఫలములను తిని ఆకుల ద్వారా ఆత్మీయ జీవితాన్ని స్వస్థపరచుకోవచ్చు. కానీ ఎవడైనా ఈ ప్రవచన వాక్యంలో ఉన్న వాటిని కలిపినా తీసేసిన వానికి జీవవృక్షములో పరిశుద్ధ పట్టణములో వానికి భాగస్వామ్యం లేదు, వానికి స్వాస్థ్యము లేదు, వానికి పాలు లేవు. జనరల్గా మనం ఆలోచన చేస్తే చాలా మంది సేవకులు ఎట్లా చేస్తారు అంటే, దేవుని వాక్యాన్ని చెప్పే విషయంలో సొంత ఆలోచనలను కలుపుతారు, సొంత కోరికలను కలుపుతారు, అవసరాన్ని బట్టి వాక్యం చెప్తారు. అందరికి తెలిసినది. అట్లుండొద్దు. దేవుడు ఏమి తెలియజేస్తే అది ప్రకటించబడాలి. దేవుని సేవకుని పని అదే. పైనుండి మనకు ఏ వాక్యం వస్తే దాన్నే మనం ప్రకటించాలి. దానికి మన ఆలోచనలను కలపొద్దు, మన సంతోషాన్ని కలపొద్దు, మన దుఃఖాన్ని కలపొద్దు. దేవుడు ఏం చెప్తే అది ప్రకటించాలి. ఏది దాంట్లో నుండి తీసేయకూడదు. ఇది చాలా ఎక్కువ జరుగుతుంది. చాలా మంది ఏం చేస్తారంటే వాక్యాన్ని చెప్పి తమకు అనుకూలంగా లేని వాక్యాన్ని మూసేస్తారు. అంటే దాని గురించి మాట్లాడరు, ఆ విషయంలో మౌనంగా ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే అది తీసేసినట్లే. అంటే దేవుడు చెప్పమన్న వాక్యాన్ని పరిపూర్ణంగా ప్రకటించకపోవడం కూడా, అంటే కొన్ని చెప్పి కొన్ని చెప్పకుండా ఉండడం. పౌలు ఏమంటాడు? ఏది దాచలేదు నేను మీకు అంటాడు. ఏది దాచకూడదు. అన్ని విషయాలు, బైబిల్లో ఉన్న ప్రతి విషయాన్ని, ముఖ్యంగా దేవుని ప్రవచన వాక్యాలను సంపూర్ణముగా సంఘానికి తెలియజేయాలి. చాలా మంది చేసేటువంటి సమస్య ఏంటంటే వాక్యాన్ని తీసుకుపోయి లోకంలో కలిపేస్తున్నారు. వాక్యాన్ని లోకములో, మతములో కలిపేస్తున్నారు. అవునా? లోక సంబంధమైన అవసరాల కొరకు వాక్యాన్ని వక్రీకరిస్తున్నారు, తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. గుర్తుంచుకోండి, దేవుడు మనకు తెలియజేస్తున్నది ఈ జీవవృక్షము దాని ఫలమును మనం అనుభవించాలంటే మనము వాక్యాన్ని తీసుకెళ్లి లోకంలో కలపకూడదు. లోకాన్ని తెచ్చి వాక్యానికి మోకరింపజేయాలి. అటువంటి వారికే జీవవృక్షములో భాగస్వామ్యం ఉంది, స్వాస్థ్యం ఉంది అని దేవుడు అంటున్నాడు.
ఎట్టి పరిస్థితుల్లో మన కోరికలు, మన అవసరాలు, మన సమస్యల ద్వారా వాక్యాన్ని ప్రకటించకూడదు. వాక్యానికి ఏది కలపకూడదు. వాక్యంలో నుండి ఏది తీసేయకూడదు. అది పరిశుద్ధంగా ప్రవహించాలి. దేవుని సింహాసనం యొద్ద నుండి పరిశుద్ధంగా ప్రవహిస్తూ మనల్ని జీవవృక్షములుగా అది చెయ్యాలి. అటువంటి హక్కు దేవుడు మనకిచ్చినాడు. మనందరము కూడా జీవవృక్షంలో హక్కు కలిగిన వాళ్ళు. మనం ఆ వృక్షానికి అంటుకట్టబడి మనము కూడా నెల నెలా ఫలించాల్సిన వాళ్ళం. మనము కూడా అనేకులను స్వస్థపరచాల్సిన వాళ్ళం. దేవుని కృపను బట్టి వాక్యానికి ఏది కలపొద్దు, ఏది తీసేయొద్దు. లోకాన్ని తెచ్చి వాక్యము ముందు మోకరింపజేయాలి. సమస్తము వాక్యానికి లోబడాలి. అది దేవుని ఆలోచన. వారే అటువంటి వాళ్ళే జీవవృక్షంలో పరిశుద్ధ పట్టణంలో పాలు కలిగి ఉంటారు. దేవునికి స్తోత్రం. దేవుని కృపను బట్టి దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన ఆయన రక్త మాంసాల్లో పాలు పంచుకున్నాం. దేవుడు ఎందుకు తోసేసినాడు బయటికి? జీవవృక్షము పాపము రెండు కలపకూడదు. ఆదామును అవ్వమును ఎందుకు తోసేసినాడు అంటే వాళ్ళలో అప్పటికే పాపము మరణము ప్రవేశించింది. రెండింటిని కలపకూడదు. అందుకనే దేవుడు మనల్ని పాపము నుండి విమోచించి జీవవృక్షానికి హక్కును మనకు దయచేసినాడు. మనమందరము పాప విముక్తులము, జీవవృక్షానికి హక్కు కలిగిన వాళ్ళం. ఇది బాధ్యతతో కూడిన హక్కు. ఈ హక్కు మరి ఇష్టానుసారంగా వాడుకోవడానికి వీల్లేదు, బాధ్యతగా ఉండాలి. ఏమి కలపొద్దు, ఏమి తీసేయొద్దు. దేవునికి స్తోత్రం. తండ్రి అయిన దేవ, మా చేతిలో ఉన్న ఈ రొట్టెను మా ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధమైన శరీరముగాను, ఈ పాత్రలోనిది మా ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధమైన రక్తముగాను ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున పలుకుచున్నాము. అవును ప్రభు, ఒక రొట్టెనెత్తుకొని రొట్టెను విరిచి, ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరం. అవును తండ్రి, మాకు అప్పగించేసినావు తండ్రి. నాయనా, నీ పరిశుద్ధమైన శరీరాన్ని, నీ రక్తాన్ని మాకు అప్పగించినావు, మమ్మల్ని పరిశుద్ధపరుస్తూ ఉన్నావు. నీకు స్తోత్రం తండ్రి. నువ్వు పొందిన గాయములను, నువ్వు చిందించిన రక్తాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము.
నీ రక్తమాంసాల విషయంలో కూడా మేము బాధ్యతగా ఉండుటకు మాకు సహాయం చేయండి. హక్కునిచ్చినావు, హక్కుతో పాటు బాధ్యత కూడా ఇస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రం నాయనా. నాయనా దేన్ని ఇష్టానుసారంగా మేము నాయనా వాడుకోకుండా నీ కృపలో నీ వాక్యానుసారంగా నాయనా మేము జీవించుటకు, ఆరాధించుటకు, సేవించుటకు మమ్మల్ని పరిశుద్ధపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వేడుకుంటూ నీ శరీరమును నిజమైన ఆహారముగా తిని నీ రక్తము నిజమైన పానముగా తాగి మేము నీ యందు మీరు మా యందు ఏకముగా నిలిచి ఉన్నాము తండ్రి. ఈ ఏకత్వమును పరిశుద్ధపరచండి ప్రభువా, నీ కృపలో ఆశీర్వదించండి. ఆయన హక్కునిచ్చిన దేవుడవు, పాపము నుండి విమోచించి జీవవృక్షమునకు హక్కునిచ్చిన దేవ, అనుదినము నీ యందు అంటు కట్టుకుంటున్న దేవ, మేము ఫలించుటకు మాలో ఉన్న ప్రతి ఆటంకమును తొలగిస్తున్న దేవ, నీకే స్తోత్రము చెల్లిస్తూ ఆయన మమ్మల్ని సంపూర్ణముగా స్వస్థపరచండి ఆత్మీయ జీవితంలో. అదే రీతిగా అనేకులను మేము స్వస్థపరచులాగున, మేము కూడా నీ యందు ఫలించులాగున నీ కృపను మా మీద కుమ్మరించమని ప్రభువైన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసు క్రీస్తు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ ప్రభువైన యేసు క్రీస్తు రాకడ వరకు ప్రభువైన యేసు క్రీస్తులో మనం నిలిచి ఉండులాగున దేవుడే తన వాక్యముతో రక్తముతో తన నామమున మనల్ని పరిశుద్ధపరిచి జీవవృక్షం విషయంలో హక్కును బాధ్యతను దయచేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుని మహాకృపా కనికరం బట్టి తిరిగి రేపు ఉదయం మార్నింగ్ మన్నాలో ప్రభు.